ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో రైతుల విజయ గాథలు, అనుభవాలతో పాటు వైవిధ్యమైన వ్యవసాయ పద్ధతులను ఎప్పటికప్పుడు మీకందించే నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. దేశీ వరి సాగులో ప్రయోగాల ఘనుడు, విదేశీ వరి రకాలు సైతం సాగు చేస్తూ అందరినీ అబ్బురపరుస్తున్నాడు ఓ అభ్యుదయ రైతు. చిన్నప్పటి నుంచి వ్యవసాయ కుటుంబ నేపథ్యంలో పెరిగిన ఆయన వరిలో ప్రయోగాలు చేస్తూ రైతు శాస్త్రవేత్తగా మారిపోయారు. 3 ఎకరాలలో 24 రకాల దేశీ వరి వంగడాలు పండిస్తూ క్షేత్రాన్ని సప్తవర్ణ శోభితంగా మార్చారు. ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, గోధుమ రంగులతో తన వరి క్షేత్రాన్ని ఓ ప్రయోగశాలగా తీర్చిదిద్దారు. ఇంతకీ ఈ రైతు చేస్తున్న ప్రయోగాలేంటి? ఆయన పండిస్తున్న వరి రకాలకు ఉన్న ప్రాధాన్యత ఏంటో తెలుసుకోవాలంటే నిజామాబాద్ జిల్లాలోని ఆయన వ్యవసాయ క్షేత్రానికి వెళ్లాల్సిందే. నిజామాబాద్ జిల్లా చింతల్ గ్రామానికి చెందిన చిన్ని కృష్ణుడు అలియాస్ గంగారాం మొదట ఓ సాధారణ రైతు. 3 ఎకరాల భూమిలో తన వరి సాగుని ప్రయోగాలకు వేదికగా మార్చారు. పాత వంగడాలను సేకరించడాన్ని అలవాటుగా మార్చుకున్న ఈ రైతు తన వ్యవసాయ క్షేత్రంలోనే వాటికి పునరుజ్జీవం పోస్తున్నారు. ఇలా ఒక్కటి కాదు, రెండు కాదు, ఏకంగా 100కు పైగా వరి వంగడాలను సేకరించాడు. ప్రస్తుతం 24 రకాలను సాగు చేస్తున్నారు.
చిన్నప్పటి నుంచి నేను ఫార్మర్ని. 2007 దాకా కెమికల్ వ్యవసాయం చేశాను. 2007 నుంచి మా చింతలూరులో అరెకరం స్టార్ట్ చేశాను. అక్కడ ఒక 5-6 సంవత్సరాలు చేసిన తర్వాత 8 సంవత్సరాల కిందట ఇక్కడ నిజామాబాద్లో, అంటే మేము నిజామాబాద్ సెటిల్ అయినాము. నిజామాబాద్లో ఇక్కడ 2.5 ఎకరాల భూమి కొన్నాము. ప్లస్ అరెకరం పక్క కౌలు తీసుకొని 3 ఎకరాలు చేస్తున్నా. మరి అక్కడ అరెకరం ఇక్కడ 3 ఎకరాలు ఇంత భూమి ఎందుకు చేయవలసి వస్తుందంటే, ఫస్ట్ 1-2 వెరైటీలు పండించిన తర్వాత దేశీవాలి రకాలు పండిస్తే ఆరోగ్యపరంగా బాగుంటామనే ఉద్దేశం నేను మీటింగ్లు తిరుగుతూ వేరే రాష్ట్రాలకు వెళ్తూ ఉంటే ఆ మీటింగ్లలో నాకు మన దేశీవాలి రకాలు పండించుకొని తింటేనే ఆరోగ్యంగా తొందరగా అవుతామని చెప్పే విషయంలో నేను అప్పుడు కర్ణాటక వెళ్ళి నవారా వెరైటీ తీసుకొచ్చి పండించడం జరిగింది. దాని తర్వాత జహీరాబాద్ నుంచి చిన్న బుడుమ వాడ్లు, నల్గొండ నుంచి బుడుమ వాడ్లు ఇట్లా సేకరించుకుంటా 10, 15, 20, 30 ఇట్లా సేకరించుకుంటూ అటువంటి రకాలు పండిస్తూ, అంటే 90 రోజుల నుంచి 170 రోజుల దాకా పండే రకాలు నేను సేకరించడం జరిగింది. దాదాపు 110 రకాలు సేకరించిన. ఇప్పుడు ఒక సంవత్సరం 50, ఒక సంవత్సరం 60 రకాలు పండియడం జరిగింది. ఈ సంవత్సరమే 24 వెరైటీలు వేయడం జరిగింది. మరి ఇన్ని వేయడం ఎందుకొరకంటే, నేను దేశీవాలి రకాలు పండించుకొని దంపుడు బియ్యం రూపకంలో కుండల్లో వంట చేసుకొని అటువంటి ఆహారం తింటూ ఉంటే నా ఆరోగ్య సమస్యలు నాకంటే చాలా బాగా బల్ఫ్ ఉండుంటి, చాలా వాతం ఉండుండే బాగా, అంటే ఇట్లా ఇట్లా బాధ లేక నడిచేవాడిని. మరి మేము నిజామాల యోగాలకు పోయినప్పుడు యోగా మహారాజ్ చెప్పిండు ఎవరంటే, ఇందులో రైతులే ఉంటే ఆర్గానిక్ పంటలు పండించుకొని అటువంటి ఆహారం తింటూ యోగా చేసుకుంటే ఆరోగ్య సమస్యలు తొందరగా తక్కువైతే చెప్తే, అప్పటి నుంచి ఈ నవారా, పర్పుల్ రైసు, ఈ చిట్టి ముత్యాలు, గోదావరి ఇసుకే ఇటువంటి రకాలు పండించుకుంటూ నేను తింటూ నేను ఆరోగ్యంగా తయారవుతూ ఇతర రైతులకు వందల మందికి నేను రైతులకు ఇస్తున్నా మంచి మంచి విత్తనాలు. అంటే నేను 110 రకాలల్లా ఎటువంటి రకం వేసుకుంటే బాగుంటుంది, మీరే రైతులు వచ్చి చూడండి అని చెప్పి రైతులను తీసుకొచ్చి ఇక్కడ రైతులు చూడడం జరుగుతున్నది. రైతులకు ఇష్టమైన వెరైటీ సెలెక్ట్ చేసుకుని తీసుకుపోతున్నారు. మళ్ళీ గడ్డి కూడా పశువులకు వేస్తే మంచి ఆరోగ్యకరమైన పాలు ఇస్తాయి, పశువులు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. ఆ పాలు తాగిన మన అమృతం లెక్క మనం ఆరోగ్యంగా ఉంటాము. కొన్ని ఈసారి మాత్రము పోయిన సంవత్సరం కన్నా వాతావరణం చాలా బాగలేదు. కొంచెం తెగుళ్ళు, స్టెంబోరా రకాలు చాలా వస్తున్నాయి. చెట్ల కషాయాలు ఎన్ని విధాలా స్ప్రే చేసినా కొంచెం కంట్రోల్ అవుతలేవు. ఈసారి వాతావరణం బాగాలేదు. 2007లో హైదరాబాద్లో మురళీధర్ రెడ్డి అని మన అమెరికాలో సాఫ్ట్వేర్గా జాబ్ చదివి అక్కడ పెద్ద జాబ్ చేస్తూ ఇంత జాబ్ చేసి ఇంత డబ్బులు సంపాదించిన ఆహారం మనం రసాయనిక ఎరువులతో పండించిన ఆహారం తింటున్నాం కాబట్టి ప్రకృతి వ్యవసాయం చేస్తే బాగుంటుందని ఆయన ఇక్కడికి వచ్చి హైదరాబాద్లో అక్కడక్కడ రైతులకు, అభ్యుదయ రైతులకు మోటివేట్ చేయడం జరిగింది. ఆయన మోటివేట్ వల్లనే నేను 2007లో స్టార్ట్ చేసి సుభాష్ పాలేకర్ గుర్తు కాకుండా ముందే చతుర్గవ్యం అని ఆవు పేడ, ఆవు మూత్రము, పెండ, బెల్లము దీంతో తయారు చేసి మేము మల్గోలినట్టు చల్లేవాళ్ళము. ఆ విధంగా పడిచిన తర్వాత సుభాష్ పాలేకర్ పరిచయం అయి ఆ విధానంలో జీవామృతం తయారు చేస్తూ, దశపర్తి కషాయం తయారు చేసుకుంటూ, అగ్నాస్త్రం తయారు చేసుకుంటూ ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నాము. అదే కాకుండా ఇంకా ఇప్పుడు పెరమాల్ పద్ధతి, ఇంకా వేరే రైతులు చాలామంది రకరకాలుగా కొత్త కొత్త వెరైటీలు ఇస్తున్నారు. మరి 2 లీటర్ల ఆవు పెరుగుతోని 2 లీటర్ల ఆవు పెరుగులో ఒక రాగి చెంచాని కానీ రాగి తూడన కానీ 15 రోజులు పులియబెట్టి దాన్ని 100 లీటర్ల నీటిల్లో ఒక పొలం కొడితే 25 కిలోల యూరియాలంత తాకతిస్తుంది. 45 రోజుల దాకా వరి పచ్చ ఉంటాయంటే అది కూడా నేను కూడా గత 10 రోజుల కింద చేయడం జరిగింది. ఇట్లా అంటే అందరి రకాలు ఒకటే రకం కాకుండా ఎవరిది అనుభవం బాగుంది, ఏ విధంగా చేస్తే మనకు రైతుకు ఖర్చు తక్కువ దిగుబడి ఎక్కువ అనే ఉద్దేశంతో ఇట్లా చేస్తున్నా.
110 రకాల వరి సాగు చేయాలని లక్ష్యంగా పెట్టుకుని తన 3 ఎకరాల భూమిలో ప్రస్తుతం 24 రకాల దేశీ వరి వంగడాలను సాగు చేస్తున్నారు. ఇంతకీ ఈ వరి రకాలకు ప్రాధాన్యత ఏంటి? వీటి సాగు పద్ధతి ఎలా ఉంటుంది? ఇప్పుడు తెలుసుకుందాం.
దీని పేరు బంగారు గులాబీ. ఇది 135 నుంచి 140 రోజుల పంట. ఇది ఇట్లా గులాబీ కలర్లో ఉంటుంది. వరి కంకి ఈనేటప్పుడు ఇలా ఆకుపచ్చ కలర్లో ఎంత చక్కదనంగా ఉన్నది, ఎంత గమ్మత్, ఎంత ఆనందంగా కనిపిస్తుంది. మళ్ళీ ఇది ఇంకొక 10-15 రోజుల కోతకొచ్చే టైంలో మన మామూలు వడ్ల లెక్క తయారవుతుంది. ఇది అంటే ఒక 2 కలర్లు మారుతాయంట ఈ వరి. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది కూడా లోకల్ వెరైటీ దేశీయ వాళ్ళ రకమే. ఇది నేను మహబూబ్ నగర్ నుంచి సేకరించి తీసుకురావడం జరిగింది.
దీంతో బియ్యం అంటే అన్నిటిలాగానే పోషకాలు ఉంటే సమృద్ధిగా తింటే రుచిగా ఉంటుంది. ఇది నేను ఇప్పటికీ ఒక 4 సంవత్సరాల నుంచి పండించి అందరు రైతులకు, ఎందుకంటే ఒక దిష్టి లెక్క కనిపిస్తుందని సంతోషంతో అందరు రైతులు ఒక అర్ధకల అర్ధకల తీసుకొని ఆనందం కోసం పెట్టుకుంటున్నారు. అదే కాకుండా జపాన్లో రకరకాల పేర్లతోని రకరకాల బొమ్మలు తీసుకుంటూ మంచి ఆడుకుంటూ వ్యవసాయం చేస్తారు అక్కడ విద్యార్థులు, రైతులు అందరూ కలిసి. ఆ విధంగా మనం డెకరేషన్ చేసుకోవడానికి పొలంలో ఇది చాలా బాగా పనికొస్తుంది. ఇది మంచి వెరైటీ. దీని పేరు బంగారు గులాబీ, 130 రోజుల పంట. పేరు పంచరత్న. ఇది కూడా 135 నుంచి 140 రోజుల పంట, ఎత్తు వంగడము. దీని ప్రత్యేకత ఏంటంటే ఇంతకుముందు చెప్పింది బియ్యము మామూలుగా అన్ని రకాల బియ్యంతో మామూలుగా తెల్ల బియ్యం వెళ్తాయి. ఇదేమో కొంచెం కలర్లో ఉండి, నలుపు కలర్లో ఉండి కంకి ఈనేటప్పుడు పచ్చ కలర్లో అయ్యి ఇప్పుడు బ్లాక్ అంటే ఎర్ర కలర్లో మారుతుంది. చూడండి, ఎర్ర కలర్లో మారుతుంది. ఇది ఇప్పుడు ఇలా మారిన తర్వాత పూర్తి ఎర్రగా అయిపోయి బియ్యం తీస్తే ఎర్రగా వెళ్తాయి వడ్లు. బియ్యము ఆ వడ్ల నుంచి బియ్యం తీస్తే ఎర్రగా వెళ్తాయి. ఇది కూడా మనము పొలంలో డెకరేషన్ చేసుకోవటానికి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇప్పుడు నేను చిన్ని కృష్ణ వరి రాయడం జరిగింది. చిన్ని కృష్ణ పేరు మీద బంగారు గులాబీ రాయడం జరిగింది. వరి అనే దాని పేరు మీద ఈ పంచరత్న వెరైటీ రాయడం జరిగింది. ఇప్పుడు సాధారణంగా బ్రౌన్ rice తింటే ఆరోగ్యానికి మంచిదని చెబుతున్నారు. అయితే ఇది బ్రౌన్ rice కాకుండా ఎర్ర బియ్యం, అంటే బ్రౌన్ కన్నా ఎర్ర బియ్యంలో చాలా బలం ఉంటుంది. ఇది చాలా ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచిది, చాలా మంచి పోషకాలు ఉంటాయి. ఇది ప్రతి రైతు ఇటువంటి వెరైటీ ఎర్ర బియ్యం అంటే ఏ రకమైన ఎర్ర బియ్యం తింటే షుగర్ రాదు, షుగర్ కంట్రోల్ అవుతుంది. కాబట్టి దీనికి ఇటువంటి రకాలు పెట్టుకొని రైతు పండించుకొని తింటే ఆరోగ్యంగా ఉంటాము. గడ్డి కూడా పశువులు మంచి ఆనందంగా తింటాయి, కలర్ ఉన్నా కానీ ఆనందంగా తింటాయి. ఈ వెరైటీ గుణం ఇది. ఇది నేను ఆంధ్రాలో కృష్ణా జిల్లాలో సేకరించడం జరిగింది. దాదాపు ఇప్పుడు అభ్యుదయ రైతుల దగ్గర దాదాపు ఆంధ్ర, తెలంగాణ అందరి దగ్గర ఇవి పండిస్తున్నారు. ఈ విత్తనం మార్కెట్లో నా అనుభవం ప్రకారము దాదాపు 70-80 రూపాయల కేజీ ఈ ధర ఉంటుంది.
నేలతల్లి కార్యక్రమంలో చిన్న విరామం తీసుకుందాం. శాస్త్రవేత్తలను అబ్బురపరిచేలా వరిలో ప్రయోగాలు చేస్తూ తన పేరుతో ఓ కొత్త రకం వరిని సైతం కనిపెట్టాడు. పంట ఎదిగే క్రమంలో బెరుకుల ద్వారా వచ్చిన వరి ధాన్యాన్ని ప్రత్యేకంగా సాగు చేసి విత్తనాలను పోగు చేశాడు. సొంత కృషితో సరికొత్త వరి వంగడాన్ని సృష్టించాడు. అదే చిన్ని కృష్ణుడి వరి వంగడం. మరి ఈ రకం వరి విశేషాలేంటో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
దీని పేరు చిన్ని కృష్ణ అని పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇది 2007లో ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసిన తర్వాత 2009లో కర్ణాటక నుంచి నవారా, జహీరాబాద్ నుంచి చిన్న బుడుమవాడ్లు, నల్గొండ నుంచి బుడుమవాడ్లు, మెడిసినల్ రెడ్ rice ఇవన్నీ తీసుకొచ్చి వేసినప్పుడు అక్కడక్కడ బెరుకులు, సాధారణంగా బెరుకులు రైతుల పొలంలో వస్తే బెరుకులు కోసి పడేస్తాం ఏ రైతైనా కానీ. నేను ఈ పురాతన కాల వరి వంగడాలల్లా మరి బెరుకులు వచ్చినాయి, ఇందులో ఏదో చాలా రకాలైన బెరుకులు, అలాగే ఒక సన్న రకం తీసి ఈ రోజులల్లో ఫైన్ రకం కావాలని కోరుతున్నారు అందరు వినియోగదారులు. మరి ఇది ఫైన్గా ఉంది కదా అనే ఉద్దేశంతో ఆ సన్న రకం ఒక 5-6 గొర్రెలు సేకరించి వచ్చే సంవత్సరం అవే వేసి మళ్ళీ వెగుడు దిగుడు వస్తే అట్లా ప్రతి సంవత్సరం వేసుకుంటూ 2013-14 వరకు కొంచెం యూనిఫామ్గా వచ్చేటట్టు నేను చేయడం జరిగింది. అప్పటి నుంచి కొంతమంది రైతులకు కూడా ఇవ్వడం జరిగింది. 2017లో రెండో రబ్బీలో ఎట్లా వస్తాయని రబ్బీలో కూడా ఇక్కడ బాల్కొండ మండలంలో నిజామాబాద్ జిల్లాలో ఇవ్వడం జరిగింది. చాలా మంచి పంట వచ్చింది, ఎకరాన 25 బస్తాల దాకా వచ్చింది దిగుబడి. మళ్ళీ సాధారణంగా రైతులు ఎండాకాలంలో పండించిన వరి రకాలన్నీ రైస్ మిల్లు ఓపితే బియ్యం విరిగిపోతాయి, కానీ ఈ రకం మాత్రం బియ్యం విరిగిపోలేదు. సాధారణంగా క్వింటాల్ వడ్లు ఓపిస్తే 74 కిలోల బియ్యం వచ్చినాయి. మళ్ళీ రుచి సన్న రకము చాలా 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 బాగుంది. మరి ఇది ఈ రోజుల్లో అందరూ ఏమంటున్నారంటే సన్న రకం కావాలా, ఆరోగ్యంగా ఉండాలా, దేశీ కావాలని అంటున్నారు. కాబట్టి సైంటిస్టులను తీసుకొచ్చి సైంటిస్టులకి ఈ విషయం నేను చెప్పడం జరిగింది. పొలాస సైంటిస్టులు, మా నిజామాబాద్ జిల్లా రుద్రూరు సైంటిస్టులు, సార్ ఇట్లా నేను ప్రయత్నం చేస్తున్నా, దీనికి ఏం పేరు పెట్టాలంటే నీకు సంతోషమైన పేరు, నీ మనమనాల పేరైనా ఏ పేరైనా పెట్టుకోవచ్చు అని చెప్తే అప్పుడు ఈ వంగడానికి చిన్ని కృష్ణ అని పేరు పెట్టడం జరిగింది. ఇప్పుడు దీని మీద రిజిస్టర్ చేసుకోవడానికి నేను గవర్నమెంట్కు దరఖాస్తు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇది ఈ వెరైటీ అహ్మదాబాద్లో ప్రయోగం చేస్తున్నారు. ఇక్కడ రుద్రూరులో కూడా ఈ వెరైటీ ఎలా ఉంది, మరి నాకు కనిపెట్టిన వెరైటీ ఎలా ఉందని మన సైంటిస్టుల పరిశీలన కూడా జరుగుతుంది. ఇప్పుడు రుద్రూరులో అక్కడ కూడా పంట ఉంది. ఇప్పుడు నేను ఇక్కడ డిచ్పల్లి మండలం కూడా ఒక రైతుకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు కెమికల్తో పండిస్తున్నారు, ఇంకా చాలా బాగుంది. ఇది కెమికల్ లేకున్నా, అంటే ఇది చౌడు భూమి, ఇది బాగా బాగా తాగుతున్న భూమి కాదు, ఉప్పు నీళ్లు, అటువంటి భూములలో ఈ రకాల పండిస్తున్నారు కాబట్టి ఈ పూర్తం ఉంది అంటే పర్వాలేదు. ఇప్పుడు మాకు ఎట్లా అంటే ఎకరాన 18 నుంచి ఒక 20 బస్తాలు వచ్చే సూచనలు ఉన్నాయి. మరి ప్రతి రైతు ఈ సన్న రకం పండించుకొని తింటే బాగుంటుంది. తెగుళ్ళు దీనికి కొంచెం స్టెంబోర్ వచ్చింది అక్కడక్కడ. వేప గింజలు ఒక 4 కిలోలు దంచి సాయంత్రం నీటిలో నానబెట్టి, పెరకల ములబెట్టి నానబెట్టి ప్రొద్దున దాన్ని తీసి అదొకటి, మళ్ళా ఒక 3 లీటర్ల ఆవు మూత్రంలో 7 రోజుల ముందు, అంటే ఒక 8 రోజులు మాగాల ఇనుపగడ్డేసి, అయితే మాగిన తర్వాత ఒక విషం లెక్క తయారవుతుంది. అది ఇది కలిపి కొడితే కొంచెం స్టెంబోర కంట్రోల్ అయిపోయింది. అంటే ఈ వెరైటీలలో అన్నింటిలో కంట్రోల్ అయింది. ఈ వడ్ల పేరు నవారా. ఇది 120 రోజుల పంట, ఎత్తు వంగడము.
ఇది ఎంత నాసిరకం భూమిలో వేసినా చాలా బాగా వస్తుంది వరి. అంటే ఎంత తాకతలేని భూమి అయినా మంచిగా వస్తుంది. వడ్లు నల్లగా ఉంటాయి, ఈ రకంగా ఉంటాయి వడ్లు. ఇందులో నుంచి బియ్యం ఎర్రగా వెళ్తాయి. ఇది కర్ణాటకలో, కేరళలో చాలామంది పండిస్తున్నారు. ఇప్పుడు మన ఆంధ్రలో, తెలంగాణ కూడా చాలామంది రైతులు పండించుకొని తింటున్నారు. ఇది షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ తింటే షుగర్ కంట్రోల్ అవుతుంది. షుగర్ లేని వాళ్ళు రోజు ఒక పూట తిన్నా జీవితంలో షుగర్ రాదు. అంత బలమైన ఫుడ్ ఇది. చాలామంది రైతులు పండించుకొని తింటున్నారు. ఇప్పటికి దాదాపు నేను మన 8 రాష్ట్రాలలో ఒక 70-80 మందికి నేను ఈ విత్తనాలు వేయగలిగిన గత 10 సంవత్సరాల నుంచి నాకు చాలా ఆనందంగా ఉంది. పశువుల గడ్డి కూడా బాగా వెళ్తుంది ఇది. మరలా ఇది ఎంత బాగా ఔషధ గుణాలు అంటే అంత మంచి ఔషధ గుణాలు ఉంటాయి. ప్రతి రైతు రెండో పంట కూడా రబ్బీలో కూడా పండించుకోవచ్చు. రబ్బీలో పండితే కొంచెం ఈ బియ్యం ఇరుగుతాయి. మంచి వెరైటీ. దీని పేరు నవారా. దీని పేరు కాలాబట్టి వెరైటీ పేరు. ఇది 150 నుంచి 160 రోజుల పంట. వరి బ్లాకే ఉంటుంది, గోల బ్లాకే ఉంటుంది. వడ్లు కూడా బియ్యం కూడా నల్లగా ఉంటాయి. వంట చేసుకొని తింటే బొగ్గు లెక్క అనిపిస్తుంది పల్లెంలో, తింటే బాగా రుచి ఉంటుంది. క్యాన్సర్ ఉన్న వాళ్ళు స్పెషల్గా, క్యాన్సర్ వాళ్ళకి స్పెషల్ వెరైటీ ఇది కాలబట్టి. ఇది తింటే క్యాన్సర్ కూడా నయమవుతుందని చాలామంది ప్రకృతి సైంటిస్టులు చెప్తున్నారు. అసలు ఏ రోగం లేని వాళ్ళు కూడా ఈ ఆహారం తింటే ఏ రోగాలు కూడా రావు. అంత బలమైన ఈ బియ్యము, ఎత్తు వంగడము. ఇది నేను మహబూబ్ నగర్ నుంచి సేకరించడం జరిగింది. ఇది కూడా శ్రీవారి సాగు, అంటే శ్రీవారి సాగు కాకుండా జపాన్ పద్ధతిలో ఒక్కొక్క కర్ర తాడుకేయడం జరిగింది. దీంతో కూడా వీడర్తోని, మనుషులతోని ఎక్కువ కూలవుతుంది, వీడర్తోని కలవడం జరిగింది. చాలా మంచిగా అయింది. దీనికి ఒక గుణం ఏముందంటే కొంచెం స్టెమ్ వరకు తట్టుకునే గుణం లేదు ఇది. అయినా ఈ చెట్ల కషాయాలు కొడితే కొంచెం కంట్రోల్ అయింది. ఇప్పుడు చాలా బాగుంది. ఇప్పుడు మా పొలములే 4 రకాల బియ్యంలో నల్ల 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 రకాలు నల్ల బియ్యంలో అందులో ఇది ఎక్కువ రోజుల పంట, ఎక్కువ రోజుల పంట చాలా బాగా బలం ఉంటుంది. ఇటువంటి నేను పండిస్తున్నా, చాలామందికి విత్తనాలు ఇస్తున్నా. అయితే నేను ఫస్ట్లో కెమికల్ లేకుండా పంట వేసేటప్పుడు అందరు రైతులు ఏమన్నారంటే కొంచెం యూరియా తక్కువ వెళ్తే ఎర్ర ఉంటుంది, నువ్వు అసలు ఏం లేకుండా ఎట్లా పండిస్తావు, అదంతా తప్పు, అది పంటదని నన్ను హేళన చేసిండ్రు. మీరే చూడండి ఎట్లా వెళ్తాయని చెప్తే అప్పుడు దాన్ని జీలుగా వేసి పచ్చి రొట్టె ఎరువు వేసి తుకం వేసేటప్పుడు పల్లిపిండి 50 కిలోలు, వేపపిండి 50 కిలోలు, అది కంపల్సరీ రైతు అది చల్లాలా. అది చల్లితే మనము కెమికల్ చల్లినంత బలంగా ఇస్తుందా పల్లిపిండి. ఆ విధంగా నన్ను చల్లి వేస్తే ఎకరాన్ని 22 బస్తాలు వేయడం జరిగింది మొదలే. మరి అలా దిగుబడి వచ్చింది. ఇక్కడ కూడా మా పక్క రైతులు ఏంటంటే నాటుమరి సమయంలో మా పొలం చాలా పచ్చగా రావడం జరిగింది. మరి కెమికల్ లేకుండా మీద పొలం చాలా బాగుంది. మరి ఈ విధంగా ఇప్పుడు రైతులు అంటే పండుతుందనే నమ్మకం వచ్చింది. రైతులు కూడా చాలా సంతోషపడుతున్నారు. ప్రతి రైతు ఈ విధంగా పండుతుందనే ధైర్యంతో అందరూ ఒక అరెకరం నుంచి ఎకరం వేసుకొని ఇటువంటి వంగడాలు పండించుకొని తింటే ఆరోగ్యంగా ఉంటారని నా యొక్క కోరిక. మరియు మన ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా పెరుగుతుంది. గడ్డి కూడా ఆనందంగా పశువులు తింటాయి. మనకు సహాయం చేసిన మిత్రపురుగులు, వానపాములు, లోపల మనకు జీవాని జీవన కోట్ల సూక్ష్మజీవులు అన్నీ పెరిగి మనకు సహాయం చేస్తాయి. కాబట్టి ఇప్పుడు ఇందులో వానపాములు లేకుంటే చూడు ఎట్లా గొన్నె ఎట్లా పెరిగింది, చాలా గొన్నె పెరిగింది. అంటే వానపాములు భూమిలో మట్టి తిని పైకెచ్చి మట్టి పెడతాయి కాబట్టి దానివల్ల మనకు దిగుబడి కూడా బాగా పెరుగుతుంది.
జపాన్ తరహాలో సాగుకు శ్రీకారం చుట్టారు. పొలంలోనే అరుదైన వరి రకాలతో కళాఖండమే సృష్టించారు. థాయిలాండ్, పాకిస్తాన్, కాలిఫోర్నియా వంటి పలు విదేశీ రకాలను ప్రకృతి విధానంలో సాగు చేస్తున్నారు ఆ అభ్యుదయ రైతు. మన వాతావరణ పరిస్థితులకు తట్టుకుని విదేశీ వరి వంగడాలు మంచి దిగుబడి సాధిస్తారని అంటున్నారు ఈ రైతు శాస్త్రవేత్త.
థాయిలాండ్ నుంచి బియ్యం తీసుకొచ్చి బియ్యంతో మొలక వేసి పోయిన సంవత్సరం వేయడం జరిగింది. అది చాలా బాగా వచ్చింది. దాని వడ్లు తీసుకుని ఈసారి ఒక ఎకరం వేశాను. అది ఇప్పుడు పంట ఇంకా పుట్టకు రాలేదు. ఆ బియ్యం ఎర్రగా ఉంటాయి, బాస్మతి టైపులో ఉంటాయి. అది తౌడంతా తీసేసినా కానీ అదే ఎర్ర కలర్లు ఉంటాయి. అందులో ఈ ప్రకృతి సైంటిస్టులు ఏం చెప్తున్నారంటే 6% ఫైబర్ ఉంటుందని చెప్తున్నారు. దాని పేరు గంగా రూబీ రెడ్ rice. అదే కాకుండా పర్పుల్ rice కూడా వేయడం జరిగింది. పర్పుల్ rice కర్ణాటకలో చాలా పండిస్తారు. బియ్యము సెంటెడు, ప్రతి బియ్య పిత్తు 2 కలర్లు ఉంటుంది, ఒక దిక్కు ఎర్రగా ఒక దిక్కు నల్లగా. 160 రోజుల పంట. జపాన్ నుంచి బియ్యం తీసుకొచ్చి జపాన్ వెరైటీ కూడా వేయడం జరిగింది. జపాన్ వెరైటీ 110 రోజుల పంట. వరి ఆకులు కలర్లో ఉంటాయి, మొదలు బ్లూ కలర్లో ఉంటుంది, బియ్యం నల్లగా ఉంటాయి, వరి పచ్చగా ఉంటుంది. తొందరగా వండాలా నల్ల బియ్యం కావాలంటే వాళ్ళకు ఈ జపాన్ వెరైటీ పండించుకుంటే చాలా వండుతుంది. అది రబ్బీలో వండుతుంది, ఖరీఫ్లో వండుతుంది. కామగాయ వల్లి కూడా వేయడం జరిగింది. అది కూడా కలర్లో ఉంటాయి, ఆకులు మొదళ్ళు, బియ్యం 2 కలర్లో ఉంటాయి. పొట్టి వంగడము, 125 రోజుల పంట. కాలాజీరా అన్ని బియ్యాలు నల్లగా ఎర్రగా బ్రౌన్ కలరు చూశాము. ఇది ఆకుపచ్చ కలర్, అంటే వరి ఆ కలర్లోనే ఉంటాయి బియ్యం కొంచెం. ఇది పరమాన్నం వంట చేసుకోవడానికి భారతదేశంలో చాలా మంచి వెరైటీ అట, అది కూడా వేయడం జరిగింది. కాలిఫోర్నియా బాస్మతి 105 రోజులనే వండుతుంది. బాస్మతి లెక్క పొడుగు ఉంటాయి, వాసన మామూలుగా ఉంటాయి. పొట్టి వంగడము, తొందరగా రావాలంటే వాళ్ళకు దిగుబడి తక్కువ వెళ్తుంది. తొందరగా రావాల పంట అనే రైతులు ఈ వంగడం వేసుకోవచ్చు. Ganga golden brown rice, ఇది కూడా వేరే దేశందే. గుండ్ర ఉంటే జొన్నల మాదిరిగా, బియ్యం గోల్డెన్ కలర్లో బంగారు కలర్లో ఉంటాయి, చాలా బాగుంటుంది, తొందరగా వస్తుంది. 105 రోజుల పంట.
Ganga sweet brown rice, అది కూడా 105 రోజుల పంట, పొట్టి వంగడము, అది కూడా గుండ్ర ఉంటుంది, స్వీట్ ఉంటుంది అన్నం తింటే. అది కోతకొచ్చే టైంలో పశువులు కూడా వరలకెళ్ళి పోయినా ఆ ఇత్తులు రాలై, అంత మొండి గుణము, అంత గట్టి గుణము. అటువంటి కూడా రైతులు కొంచెం వేసుకొని తినచ్చు. అదే కాకుండా ఛత్తీస్గఢ్ వెరైటీ కూడా కొంచెం వేయడం జరిగింది. బర్మా బ్లాక్ rice, అది ఇప్పుడు చాలామంది రైతులు పండిస్తారు. నేను కూడా చాలా పండించి విత్తనాలకు ఇచ్చిన. ఇప్పుడు విత్తనాల కొరకని కొంచెం కొంచెం అంటే ఒక పట్టి చదరపు మీటర్, 4 చదరపు మీటర్ల అడ్డము, 4 చదరపు మీటర్ల పొడవులో వేయడం జరిగింది. అది కాకుండా medicinal red rice 105 రోజుల పంట, ఔషధ గుణాలతో కూడుకున్న బియ్యము, దిగుబడి 14 నుంచి 15, 16 బస్తాలు వెళ్తాయి. కానీ ఔషధ అంటే బాగా పోషకాలు ఉంటాయి అందులో. కేరళ ఆయుర్వేద హాస్పిటల్ వాళ్ళు ఆ బియ్యాన్ని పౌడర్ చేసి చెట్ల మందులు కలిపి, చెట్ల పౌడర్ ఆకుల మందులు కలిపి మసాజ్ చేస్తారు మన మనుషులకు. అంత పౌరుషం గల బియ్యం అవి. అవిట్లలో ఇంకో గుణం ఏముందంటే మనం కళ్ళ మీద కొట్టి అడ్లేగా పోసి సంచుల్లో నింపి పెడితే సుతిలి సంచులల్లో 4 సంవత్సరాలైన కొక్కువలు రాదు, ఏ పురుగు రాదు, అంత మొండి బియ్యము. అది ఒక పుస్తకంలో చదివి నేను ఇప్పుడు ఆచరణలో పెట్టి అట్లనే ఉంచిన ఇప్పుడు 4 సంవత్సరాలు అయింది, మంచిగా నిల్వ ఉన్నాయి అట్లనే, ఏ కెమికల్ ఏ పురుగు లేదు. అంటే అంత మంచి బలమున్న వడ్లు అంటే అర్థం చేసుకోండి. ఇటువంటి రకాలు మీరు పండించుకొని తినాలా. పాకిస్తాన్ బాస్మతి పొట్టి వంగడము 120 రోజుల పంట వస్తుంది. సెంటెడ్ వెరైటీ, సన్న రకము, చాలా బాగుంటుంది. ఇది కూడా రోజులను బట్టి, రోజులు వయసును బట్టి ఏ పంట అయితే బాగుంటుందో రైతులు అటువంటి సెలెక్ట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకోటి జీలకర్ర సాంబ కూడా వేయడం జరిగింది. పంచరత్న, కాలాబట్టి, పర్పుల్ rice, చిన్ని కృష్ణ వెరైటీ కూడా వేయడం జరిగింది. నవారా, చిట్టి ముత్యాలు, ఇట్లా దాదాపు ఇప్పుడు 24 రకాల వెరైటీ వేసిన, పోయిన సంవత్సరం 60 రకాలు వేసిన. ఇవన్నీ భారతదేశంలో చాలా రాష్ట్రాలల్లో ఈ పాతకాల వంగడాలు మంచి మంచి అభ్యుదయ రైతులు కాపాడినరు. వాళ్ళ దగ్గర 50 గ్రాములు 100 గ్రాములు తీసుకొచ్చి సేకరించి నేను పండిస్తూ ఇప్పటికి నేను 8 రాష్ట్రాలకు విత్తనాలు ఇస్తున్నా. చాలామంది రైతులు సపోజు ఈ నవార తిన్న వాళ్ళు నాకు నరాల బలహీనత తగ్గింది, యాక్టివ్గా ఉన్నా అని చెప్తున్నారు. ఎందరో మంది రైతులకు అవగాహన లేని వాళ్ళకు మందులు లేకపోతే వండదే, అసలు మందు గొంతు తక్కువ పడితే వండదని ఎందరో మంది రైతులు వచ్చి నన్ను క్వశ్చన్లు చేస్తున్నారు. నేను నిరూపణగా ఇక్కడ చూపెడుతున్నా. ఇంకా నా భూమి నాసి రకం భూమి, మీ భూములలో చాలా ఖచ్చితంగా వండుతుంది తప్పకుండా. ఫస్ట్ కెమికల్తో పండించి అలవాటు తప్పియాలంటే మనం జీలు కలుపుకోవాలా. జీలుతో వేస్తే కంపల్సరీ పంట పండుతుంది. మనకు అట్లా 3 సంవత్సరాలు పండిన తర్వాత మనకు దిగుబడి పెరుగుతుంది. 3 సంవత్సరాల కొంచెం దిగుబడి తగ్గుతుంది కాబట్టి రైతు భయపడద్దు. రైతు ఇంటి కొరకు ఒక ఎకరం వేసుకుంటే దాని అనుభవాలు మొత్తం అనుభవాలు వస్తాయి. ఈ విధంగా ప్రతి రైతు చేసుకోవాలా. నేను గమనించింది ఏంటంటే మరి పచ్చి రొట్టె అల్లడానికి ఎండాకాలంలో వర్షాలు పడకపోతే, కరెంట్ మోటార్ బావుల్లో నీళ్ళు లేకపోతే నారేసేటప్పుడు ఖచ్చితంగా పల్లిపిండి 50 కిలోలు, వేపపిండి 50 కిలోలు కలిపి చల్లి నాటేసుకుంటే చాలా మంచి పనిచేస్తుంది, బలంగా మన బీసీసీఎల్నట్టు పనిచేస్తుంది. అదే కాకుండా పంట వేసినాక 20 రోజులకు యజ్ఞం కాలంగా వచ్చిన బూడిది నేను సేకరించి చల్లుతున్నా, చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది యజ్ఞభస్మం. మరి ఇంకా ఏదన్నా రోగం వస్తే చెట్ల కషాయాలు, దశపర్తి కషాయము, అగ్నిఅస్త్రము ఈ విధంగా తయారు చేయడం జరుగుతున్నది. మరి ఇప్పుడు అదే కాకుండా ఇప్పుడైనా కొత్తగా గుజరాత్లో మరి అందరు రైతులకు ఆవులు ఉన్నాయి కదా, మరి ఆ ఆవుమూత్రము, పెండ ఇదంతా కావాలంటే కష్టమైతే ఉద్దేశంతో అక్కడ పెద్ద గోశాలలో గోకృపామృతం తయారు చేసిండ్రు. అంటే గోమూత్రం పెండతోని నెయ్యితోని గోకృపామృతం తయారు చేసి అందరు రైతులకు ఒక్కొక్క లీటర్ పంపిస్తున్నారు. నాకు కూడా ఒక లీటర్ పంపించిండ్రు. ఆ లీటరు 200 లీటర్లలో అది పోసేయాలా, 2 కిలోల బెల్లం దంచి బెల్లం నీళ్ళని కలిపేసి 2 లీటర్ల మజ్జిగ ఆవు మజ్జిగ కలిపేసి రోజు కలుపుతూ ఉంటే 7 రోజులల్లో గోకృపామృతం తయారవుతుంది. అది మనం బకెట్లో పోసుకొని యాపకొమ్మలు కట్టగట్టి ఇట్లా ముంచుకుంటా పంట మీద 10 రోజులకు ఒకసారి 15 రోజులకు ఒకసారి చల్లితే పంట ఏపుగా పెరుగుతుంది, టానిక్ అయినట్టుగా పెరుగుతుంది. మరియు తెగుళ్ళు లేదా తెగుళ్ళు వస్తే పుల్లటి మజ్జిగ 6 లీటర్ల మజ్జిగ 7 రోజులు 8 రోజులు పులియబెట్టి దాన్ని 200 లీటర్ల పిచికారీ చేస్తే కూడా మనకు మంచి పురుగు రాకుండా కాపాడుతుంది. ఈ విధంగా నేను చేస్తూ ఎందరికో రైతులకు మారుస్తున్నా. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేసిన వాళ్ళు కూడా ఆరోగ్యం మంచిగా ఉంటలేదు, మేము వ్యవసాయం చేస్తామన్న వాళ్ళకు నేను మంచి రకాల విత్తనాలు ఇచ్చి వాళ్ళకు కూడా నేను కోఆపరేట్ మోటివేషన్ చేస్తున్నా.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.